హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు సాటర్డే కదా, పూజ అయితే కంప్లీట్ చేయాలా, అందుకనేసి మార్నింగ్ సిక్స్కి అయితే లేసాను నేను. అంటే తెల్లవారుజామున లేద్దాం అనుకుంటాను కానీ ప్రతిరోజు, కానీ లక్కీ నైట్ టైం సరిగా పడుకోవడం లేదు మా వాడు. వాడు నిద్రపోకోకుండా ఆడుకుంటూ ఉంటాడు. మా హస్బెండ్ మా పాప ఫుల్ నిద్రపోతూ ఉంటారు. సో ఆయన కూడా వర్క్ చేసి అలసిపోయింటారు కాబట్టి నేను కూడా పెద్దగా పట్టించుకోను అనమాట, నేనే చూసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి తను లేచి చూసుకుంటాడు. వీడు ఈ మధ్య బాగా ఆడుకోబట్టినాడు. వీడు ఆటలు వీడి ఆటలతో నాకు ఇంకా వర్క్ కూడా ఏం అవ్వదు. ఏ పని చేసుకున్నా అడ్డొస్తానే ఉంటాడు. వంట రూమ్లోకి అయితే ఇంకా నేను ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తాడు కనిపించినానంటే. సో ఇంక ఇప్పుడైతే పాపకి వాటర్ పెట్టేసినాను, అలాగే పాలు పెట్టేసినాను. ఈరోజు పాలు వచ్చేసి హాఫ్ లీటరే తీసుకున్నాము. ఎందుకంటే పెరుగు అనేది నిన్న చాలా మిగిలిపోయిందని చెప్పేసి ఎందుకులే ఊరికే అనవసరంగా తీసుకున్నా కానీ ఊరికి పడేయాల్సి వస్తుంది. ఇంకా అలా పడేస్తే భలే బాధ అనిపిస్తుంది. సో ఇంక ఇప్పుడు ఈ అన్నం కూడా మిగిలిందండి. ఇలా అన్నం మిగిలితే మాత్రం నేను ఖచ్చితంగా ఆవుకైతే పెట్టేస్తున్నాను. ముందు ఉన్న ఇంటి దగ్గర అయితే ఎటువంటి ఆవులు అవి ఇవి వచ్చేవి కాదు. వచ్చినా కానీ మేము పైన ఉండే వల్ల మాకేం అర్థమయ్యేది కాదు. ఇప్పుడు కింద ఉన్నాం కాబట్టి ఇంకా బాగా అలవాటైపోయింది ఆవు అనేది. వస్తానే దానికైతే పెట్టేస్తాను ఇలా అన్నం మిగిలితే. ఇంక ఇక్కడైతే నేను ఇల్లంతా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాను. ఫస్ట్ అయితే వంట రూమ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా వంట రూమ్ చేసిన తర్వాత హాలు ఇంకా ఇలాగే మొత్తం అంతా క్లీన్ చేసేసాను. అబ్బా, మా ఇల్లు క్లీన్ చేయాలంటే నాకు నడుములు మామూలుగా పెయిన్ రావన్నమాట. లక్కీ పుట్టిన తర్వాత నాకు backpain అనేది స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా నెక్ దగ్గర నుంచి వెన్నెముక మొత్తం అంతా పెయిన్ వచ్చేసింది. ఎక్కడ చూపించినా కానీ సెట్ సెట్ కాలేదు. మళ్ళీ ఫైనల్గా వచ్చేసి వేరే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే బాగా కుదిరిందనమాట. ఇంక ఇక్కడ ఇప్పుడు ఏదైనా హెవీ వర్క్ చేసినానంటే వెంటనే వచ్చేస్తుంది పెయిన్. అయినా కానీ ఇంకా తప్పదు కదా, మరి ఏం చేద్దాం, ఇంట్లో ఎవరు లేనప్పుడు ఇంకా అన్ని పనులు మనమే చేసుకోవాలి. పోనీ ఎవరినైనా పని మనిషిని పెట్టుకొని చేయించుకుందామా అంటే వాళ్ళు ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు. లేదంటే వాళ్ళు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలా, ఈ తలనొప్పి అంతా ఉంటుందని చెప్పేసి ఎందుకులే అని ఇంకంతా నేనే చేసేసుకుంటున్నాను. అంటే ఇంట్లో పని చేసుకోవడం పెద్ద కష్టమా అని మీరు అనుకోవచ్చు. మా బాబుని పట్టుకొని నేను చేసుకోవడం అంటే నాకు కష్టమే అనమాట. సో మళ్ళీ అది కూడా అంటారు, ఇంట్లో పని చేసుకోవాలా ఇది కూడా కష్టమేనా ఆడవాళ్ళకి అని అంటారు కాబట్టి చెప్తున్నాను. సో మొత్తం అంతా క్లీన్ చేసేసాను. మా పాప రెడీ అయిపోయింది. తను ఇంకా స్కూల్కి, ఈ మధ్య మార్నింగ్ స్కూల్ కాబట్టి పొద్దున్నే లేస్తుంది. దానికేమో నిద్ర వచ్చేస్తుంటుంది, స్నానం చేసుకొని వచ్చి పడుకుంది. ఫైనల్గా కాసేపటి తర్వాత ఒక వన్ అవర్ తర్వాత నేనైతే ఇంకా ఇలా రెడీ అయిపోయానండి. నా లుక్ అనేది ఇప్పుడు చాలా రోజుల తర్వాత నేను earings అయితే ఇవి పెట్టుకున్నాను, పెద్దగా మ్యాచింగ్ అని. అంటే ఈ మధ్య నేను ఇలాంటివి ఏంటి అసలు పట్టించుకోవట్లేదు, చాలా సింపుల్గా ఉంటున్నాను అనమాట. నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. పక్కనే గంట సింబల్ అయితే టచ్ చేయండి, మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఫైనల్లీ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు లక్కీ ఆడుకుంటుంటే ఇక్కడికైతే వచ్చాను సైడ్ రూమ్లోకి. సో పూజ ఎలా చేశారనేది మీకైతే చూపిస్తాను చూడండి.
సో ఇట్లా అనమాట. ఇంకా చాలా సింపుల్ లేండి. మా మొత్తం అన్ని గులాబీలే తెచ్చాడు ఈసారి మా హస్బెండ్. తనకు తెలియకోకుండా నేను కూడా తీసుకున్నాను ఇంటి దగ్గరికి వచ్చింటే. ఇంకా ఇక్కడ బయట అయితే బట్టలు ఉన్నాయి, తీసుకురావాలి. సో ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.